హాస్య నటుడు అలీ రాజకీయాల నుంచి తప్పుకున్నట్లు కొన్నాళ్ల కిందట ప్రకటించిన విషయం తెలిసిందే. తానే స్వయంగా సెల్ఫీ వీడియో తీసుకుని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తాను ఏ పార్టీలోనూ ఉండేది లేదని, రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా తాను ఎలా రాజకీయాల్లో వచ్చాననే విషయాన్ని కూడా చెప్పారు. కానీ ఈ సందర్భంగా ఏ పార్టీ పైన అయినా, ఏ నాయకుడి పైన అయినా అలీ విమర్శలు చేయలేదు. అయితే అంత సడన్ గా అలీ రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకున్నారనేది ఇప్పటికీ సందేహమే. వైసీపీపై అభిమానం లేకో, మాజీ సీఎం జగన్పై అభిమానం లేకో ఆయన ఇలా తప్పుకున్నారా అంటే అదేమీ కాదు. అదే నిజమైతే ఆయన ఆ విషయాన్ని అప్పట్లోనే చెప్పేశారు. కానీ వాస్తవం ఏంటి అనేది మాత్రం వెల్లడించలేదు. అయితే తాజాగా ఓ రియాలిటీ షోలో అలీ పాల్గొన్నారు. తనకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టమని, ఆయనకు తన వీరాభిమాని అని వ్యాఖ్యానించాడు. దీంతో పవన్ సూచనల మేరకే అలీ రాజకీయాల నుంచి తప్పుకున్నారా అనే చర్చలు రాజకీయ వర్గాల్లో సాగుతున్నాయి. ఎందుకంటే వైసీపీలోకి వచ్చిన తరువాత రాజకీయంగా అలీ సాధించిందేమీ లేదు. కానీ సినీ ఇండస్ట్రీలో మాత్రం కొన్ని కొన్ని అవకాశాలను తనకి తెలియకుండానే మిస్ చేసుకున్నాడు. అయితే వీటిపైన అలీ మానసికంగా ఇబ్బంది ఉంది. అయితే ఏనాడు బయటపడలేదు ఆయన. ఇక వైసీపీ అధికారం కోల్పోవడంతో అలీ తప్పించుకున్నారు. కానీ ఈ నిర్ణయం వెనుక పవన్ కళ్యాణ్ సూచనలు ఉండి ఉంటాయని అంటున్నారు విశ్లేషకులు. ఏమాత్రం తడుముకోకుండా పవన్ తనకు ఎంతో ఇష్టమని చెప్పడం వెనుక అలీ తీసుకున్న ఓ నిర్ణయం దాగి ఉందని పరిశీలకులు అంచనా వేస్తున్నారు.